ఏపీ మాజీ సీఎం వైఎస్ జగన్పై అయితే ఆయన సోదరి కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు షర్మిల అయితే మాత్రం తీవ్ర విమర్శలు చేశారు. ఢిల్లీలో హత్య రాజకీయాలపై ఢిల్లీలో ధర్నా చేస్తానని అనటంతో షర్మిల అయితే మాత్రం ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి మరీ విమర్శించడం జరిగింది. ఏంటంటే బాబాయ్ హత్యకు గురైనప్పుడు ఎందుకు ధర్నా చేయలేదు మీరు, అలాగే ఆ రాష్ట్రంలో చాలామంది చనిపోయినప్పుడు ఎందుకు, దళితులు చనిపోయినప్పుడు ఎందుకు ధర్నా చేయలేదు అని చెప్పేసి, అలాగే చెల్లెల్ని అవమానకరంగా విమర్శించడం మీ పని అనే విధంగా ys sharmila అయితే విమర్శలు గుప్పించారు. మరోపక్క హత్య రాజకీయాలపై ధర్నా చేస్తానంటే ఒక విధంగా చెప్పాలంటే అది అవమానకరమే. మీరు అసెంబ్లీ సమావేశాలను ఎగ్గొట్టి పదకొండు మంది ఎమ్మెల్యేలు ఢిల్లీలో ఉండి అసెంబ్లీ సమావేశాలను ఎగ్గొట్టే ప్రయత్నం చేస్తున్నారని చెప్పేసి షర్మిల అయితే మాత్రం విమర్శించడం జరిగింది. రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిణామాలు అవ్వచ్చు, లేకపోతే ఒక పక్క వర్షాలు పడుతున్నాయి, చాలామంది ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి, ఇల్లు వాకిలి వదిలి వెళ్ళిపోతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. వాటిపై అసెంబ్లీలో రాష్ట్ర ప్రభుత్వాన్ని నిలదీయాల్సిందే పోయి నువ్వు ఢిల్లీలో ఈ యొక్క ధర్నా చేస్తున్నావంటే హత్యా రాజకీయాలపై దీన్ని అయితే మాత్రం తప్పించుకోవడానికి చేస్తున్నటువంటి ఎత్తుగడ అని చెప్పేసి షర్మిల తన అన్న జగన్పై అయితే మాత్రం విమర్శలు గుప్పించడం జరిగింది. మరోపక్క బాబాయ్ హత్య కేసు ఇప్పటివరకు కూడా ఎలాంటిది లేదు. బాబాయ్ హత్య కేసులో నిందితులపైనే నువ్వు భుజాలు తడుముకుంటూ ఆ ఇద్దరితోటి నువ్వు మాట్లాడుతున్నావు, వాళ్ళతోటే ఉంటున్నావు అని చెప్పేసి షర్మిల కూడా ఆరోపించడం జరిగింది. మొత్తానికి హత్యా రాజకీయాలపై జగన్ అయితే మాత్రం ఢిల్లీలో చేస్తున్నటువంటి ధర్నాపై అయితే మాత్రం షర్మిల కొన్ని ఘాటైనటువంటి వ్యాఖ్యలు చేయడం జరిగింది. మరోపక్క ఆంధ్రప్రదేశ్లో గతంలో అవ్వచ్చు, ఐదు సంవత్సరాల్లో ఏ రోజైనా సరే ఎవరి గురించి అయినా సరే హత్యలు జరిగితే వాళ్ళపై ఏమైనా ఎంక్వైరీ చేసావా, లేకపోతే ఏ విధంగా జరిగింది, దానికి దోషులు ఎవరు అనేది నువ్వు నిగ్గు తేల్చావా అనే విధంగా కూడా షర్మిల మాట్లాడటం జరిగింది. ఒక నిన్న మొన్నటి వరకు కూడా ఒకే పార్టీలో ఉండి ఇద్దరు హత్య కావించబడితే దాని గురించి నువ్వు ఇంత రాద్ధాంతం చేస్తున్నావు, అది పోలీసులు కూడా తేల్చారు, అలాగే వ్యక్తిగత కారణాల వల్లే వాళ్ళవి జరిగాయి, పార్టీలకి అంటగట్టకూడదని చెప్పేసి షర్మిల అయితే ఆరోపించడం జరిగింది. మొత్తానికి జగన్ చేస్తున్నటువంటి ఢిల్లీలో ధర్నాకు సంబంధించినటువంటి అయితే విషయంలో మీద అయితే మాత్రం ఏపీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు షర్మిల అయితే మాత్రం తీవ్ర విమర్శలు గుప్పించడం జరిగింది. మరోపక్క అన్న అసెంబ్లీ సమావేశాలను ఎగ్గొట్టి, అలాగే ఇక్కడ ఉన్నటువంటి ఏవైతే ప్రజల సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలపై పోరాడకుండా ఢిల్లీలో ఈ అసెంబ్లీ సమావేశాలని తప్పించుకోవడానికి చేస్తున్నటువంటి ప్రయత్నంగా ఆమె అయితే చెప్పడం జరిగింది. ఇన్ని సంవత్సరాల్లో ఎప్పుడు కూడా ఎవరి మీద దాడులు జరిగినా సరే జగన్ స్పందించినటువంటి వ్యక్తి ఇప్పుడు ఒక పార్టీ కార్యకర్తకు సంబంధించి నువ్వు ఢిల్లీకి పెట్టుకోవాల్సినటువంటి ప్రోగ్రాం గురించి అయితే మాత్రం ఆమె విమర్శలు గుప్పించడం జరుగుతుంది. మరోపక్క ఆ ఏ రోజైనా సరే ప్రత్యేక హోదాపై బీజేపీని నిలదీసావా అని చెప్పేసి షర్మిల కూడా బాహాటంగా అడగటం జరిగింది. ఒక పక్క జగన్ ఎన్నిసార్లు నువ్వు ప్రత్యేక హోదా గురించి బీజేపీ ప్రభుత్వాన్ని నిలదీశావని చెప్పేసి షర్మిల ప్రశ్నించడం జరిగింది. మరోపక్క మూడు రాజధానులు అన్నావు, ఎక్కడైనా సరే దానికి సంబంధించినటువంటి అభివృద్ధి ఏమన్నా ఆనవాళ్ళు ఏమన్నా చేశావా అని చెప్పేసి షర్మిల ప్రశ్నించడం జరిగింది. మొత్తానికి ఒక ప్రతిపక్ష హోదాలో ఏ విధంగా మాట్లాడతారో, ఒక పక్క జగన్ మాజీ ముఖ్యమంత్రి, అలాగే రాష్ట్రంపై ఆయన కొంతవరకు అయితే మాత్రం ప్రజల్లో ఉన్నటువంటి వ్యక్తి, ఆయన్ని ఏకైకంగా ఏ ఒక తన చెల్లెలే ఆ విధంగా విమర్శిస్తున్నారంటే ఒక పక్క రాజకీయంగా ఎంతో పరిణితి చెందారని కూడా మనకు తెలుస్తుంది. ఒక పక్క తెలంగాణలో అవ్వచ్చు, ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో అవ్వచ్చు, కాంగ్రెస్ పార్టీ పగ్గాలు చేపట్టిన తర్వాత ఆమె అయితే మాత్రం ఆ గతంలో ఏ విధంగా విమర్శించిందో, మన అసెంబ్లీ ఎన్నికల్లో ఏ విధంగా విమర్శించిందో, ఇప్పుడు కూడా అదే స్థాయిలో ఆమె అయితే మాత్రం వైసీపీని టార్గెట్గా చేస్తూ, అన్నని టార్గెట్గా చేస్తూ, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డిని టార్గెట్ చేస్తూ ఆమె అయితే మాత్రం విమర్శలు సంధిస్తుంది. మరోపక్క ప్రభుత్వం మీద పోరాడాల్సింది పోయి నువ్వు ఈ విధంగా ఢిల్లీ వెళ్తున్నావంటే తప్పించుకోవడానికి, అసెంబ్లీ సమావేశాలు తప్పించుకోవడానికి చేస్తున్నటువంటి ఒక డ్రామాగా ఆమె అయితే అభివర్ణించారు. మొత్తానికి ప్రతిపక్ష పాత్ర పోషించాల్సినటువంటి జగన్ ఏవైతే ఢిల్లీలో పెట్టుకున్నటువంటి ధర్నా కార్యక్రమం ఏదైతే ఉందో షర్మిల అయితే విమర్శిస్తూ, షర్మిల అయితే మాత్రం ఏపీలో అయితే మాత్రం ప్రజల పక్షాన నిలుస్తానని చెప్పడం జరుగుతుంది. సొంత అన్నపై అయితే మాత్రం ఒక విధంగా చెప్పాలంటే రాజకీయ విమర్శలకు అయితే మాత్రం పదును పెట్టిందని మనం చెప్పుకోవచ్చు.